అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ వడ్రంగి అసోసియేషన్ H195 Amaravati నా పాదాభివందనం చేసుకుంటున్నాను. మా తండ్రి గారికి మేము నలుగురు సంతానం అయితే ఆ నలుగురికి నలుగురు పిల్లలు అన్నా కానీ మేము 20-25 మంది కంటే ఎక్కువ ఉండాము. కానీ ఈ రాష్ట్ర సంఘంలో నన్ను చేర్చుకొని ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారంటే వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆలోచన చేసి పనిచేయాలి. ఏ విషయానికైనా కానీ గ్రూప్లో కూడా కొన్ని మెసేజ్లు, అనవసరమైన మెసేజ్లు అలాంటివన్నీ పెడుతున్నారు. ఉదాహరణగా మీకు ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఒక చెవిటి అతను ఒక వీధిలో ఉంటాడు. అతనికి వినపడదు, ఎవరేం చెప్పినా కానీ అతనికి వినపడదు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఏమవుతాడంటే పాలు మాలుతాడు. అతను ఆరోగ్యం క్షీణించి కొంచెం అనారోగ్య పాలు అవుతాడు అతను. అయిన తర్వాత ఇరుగు పొరుగున ఉన్న వాళ్ళందరూ పోయి ఆ పెద్ద మనిషిని పలకరిస్తుంటారు, అయ్యా నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా ఉన్నావు, ఏం కదా అని. ఇప్పుడు ఈ చెవిటి వాడు కూడా పోయి పలకరించి రావాలా. ఈయన మొగం చూస్తేనే ఆ పెద్ద ఈ చెవిటి అతను వెళ్ళిపోతాడు అక్కడికి. ఆయన ముందే అనుకుంటాడు, ఏమనుకుంటాడంటే మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగితే మరి బాగుంది అంటాడు. సరే మంచిది. ఏ డాక్టర్ దగ్గర చూపించినావు అంటే అయినా ఫలానా డాక్టర్ దగ్గర చూపించినావు అంటాడు. పర్లేదు ఆ డాక్టర్ అంటాడు. ఏ మందులు ఇచ్చారని అన్ని ఇంటి దగ్గర ఆలోచన చేసుకుని ఈ చెవిటి ఆయన పెద్ద ఆయన దగ్గరికి పలకరించడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈయన చూసిన వాడు చిరాకు పడుతున్నాడు పెద్ద ఆయన. ఎందుకంటే ఇంక ఏం చెప్పినా వినపడదు, ఫస్ట్ నుంచి కొంచెం.